ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
Welcome to iDream Media. So నరాల బలహీనత సమస్య, నర్వ్స్ వీక్నెస్ చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. సో అసలు ఏంటి నరాల బలహీనత, ఎందుకు వస్తుంది, మరి రాకుండా జాగ్రత్తలు ఏంటి, వస్తే న్యాచురల్ వేస్లో ఎలా తగ్గించుకోవచ్చు, వెజిటబుల్ థెరపీ దీని గురించి ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikram Aditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, జనరల్గా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చింది, దాన్ని న్యాచురల్ వేస్లో నయం చేసుకోవడం ఎట్లాగా అంటే మ్యాక్సిమం ఏవైతే నయం చేసుకోగలుగుతామో అలాంటివి చెప్తూ ఉంటారు. సో రూట్ కాజ్ ఏంటో తెలుసుకుంటారు, దాన్ని అలా తగ్గిస్తూ ఉంటారు. సో వెజిటేబుల్ థెరపీ దీనికోసం బాగా పనిచేస్తుంది నరాల బలహీనతకి అన్నారు. అసలు ఏంటి నరాల బలహీనత సమస్య, ఎందుకు వస్తుంది, సో న్యాచురల్ వేస్ ఏమన్నా దీన్ని తగ్గించుకోవడానికి?
అంటే సహజంగా అమ్మ మనం ఇప్పుడు ఈ 3-4 ఏళ్ల 3 ఇయర్స్ నుంచి మనం జర్నీ స్టార్ట్ చేసాం.
అవును గురూజీ.
ఈ వెజిటేబుల్ థెరపీ దీని మీద నేను ఇంచుమించు 2000 నుంచి స్టడీ మొదలుపెట్టాను. అంటే సహజంగా మనకి సమస్య వచ్చింది, అప్పటి వరకు లేనిది ఒక సమస్యతో మనం దానికి ఒక ప్రత్యేక నైపుణ్యం కలిగిన వ్యక్తి దగ్గరికి వెళ్ళాం. ఆ సమస్యను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆయన దాని మీద ఉన్నటువంటి అవగాహనతో మనకి సొల్యూషన్, పరిష్కారం చెప్పడం జరిగింది. ఇది సందర్భం అంటే రొటీన్ లైఫ్ కాదు. మనం చాలా హ్యాపీగా మన దైనందిన జీవితంలో మనం అంటూ మనం మన జీవన సరళిని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. పొద్దుటే లేవటం, పళ్ళు తోమటం, దైనందిన కార్యక్రమంలో పూజ, అర్చన, ఈ పూజలు అవి చేసుకోవటం, అక్కడ నుంచి ఇవాళ వర్క్ ఏంటి, ఆఫీస్కి వెళ్ళాలా లేకపోతే సైట్కి వెళ్ళాలా, సంథింగ్ మనకు ఆ వ్యక్తి యొక్క జీవన విధానానికి తగ్గట్టు రియల్ ఎస్టేట్ అయితే సైట్కి వెళ్తారు, ఇంకొకళ్ళు అయితే ఆఫీస్కి వెళ్తారు. ఇది ఒరిజినల్. ఇప్పుడు జీవన విధానం ఎలా ఉందంటే పొద్దుటే పర్ఫెక్ట్గా లేచామా లేదా, ఇప్పుడు లేవలేకపోయాం, కాళ్ళు కింద పెడితే నొప్పులు వస్తున్నాయి, లేకపోతే ఇంకోటి ఏదో వస్తుంది. అంటే పొద్దుట నైట్ పడుకునేటప్పటి దగ్గర నుంచి పొద్దుట లేచే వరకు, పొద్దుట లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు జీవన విధానం ఎలా అయిందంటే ఏ సమస్య ఉంది, ఏ రోగం ఉంది, స్పెషలిస్ట్ని ఎవరు కలవాలి, లేకపోతే ఎవరి వీడియోలు చూడాలి, ఏం ఫుడ్ తినాలి, ఇదే అయిపోయింది.
అవును
చాలా అడ్వాన్స్డ్ అయ్యాం, చాలా డెవలప్ అయ్యాం, కొత్త కొత్త టెక్నాలజీలు తీసుకొచ్చాం. ఒక 20 ఏళ్ళు చెప్పుకోవచ్చా యూట్యూబ్ మాధ్యమం వచ్చి?
అవును.
అప్పుడు 20 ఏళ్ల క్రితం వరకు ఏముందమ్మా?
ఏదో టీవీలో వస్తే చూస్తాం అంతే. హెల్త్ ప్రాబ్లం, హెల్త్ ఇష్యూ గురించి ఏదైనా వాళ్ళు చెప్తుంటే కాస్త హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ చూస్తాము, లేదా పేపర్లో ఏదైనా వస్తే చూస్తాము
చాలా అంతే. పేపర్లో కూడా అంటే ఈ హెల్త్కి సంబంధించిన అవేర్నెస్ ఏం లేవు. ఇవన్నీ కావాలంటే మనకి దగ్గరలో ఏమైనా అంటే ఎప్పుడో ఆ వచ్చే సమస్య కూడా 3 నెలలకో 4 నెలలకో అమాసుకో పున్నానుకో అన్నట్టుండే. కానీ ఇప్పుడు ప్రతిరోజు సమస్య అయిపోయింది. అంటే ఇక్కడ ఇది ఎంత ఎందుకు మాట్లాడుతున్నారంటే పౌష్టికాహారం అనేది లోపం వల్ల పౌష్టికమైనటువంటి ఆహార లోపం వల్ల మనం ఈ సమస్యల్ని కొని తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు మనం అందరి టార్గెట్ ఫుడ్ మీదే ఉంది. ఏం తింటే బాగుంటాం, ఏం తింటే ఫెయిర్ అవుతాం, ఏం తింటే సన్నబడతాం, ఏం తింటే లావు అవుతాం. సన్నబడ్డానికి ఆహారమే కావాలి, లావు ఎక్కడానికి ఆహారమే కావాలి. అసలు పౌష్టికమైనటువంటి ఆహారం ఎక్కడుంది? ఏ యానిమల్, మనం చూస్తున్నటువంటి జంతు జీవరాశిలో ఏ యానిమల్ అయినా తను తినే ఫుడ్ గురించి ఆలోచిస్తుందా? ఎంటుకలు రాలిపోతున్నాయి, కోడికి ఎంటుకలు రాలిపోతున్నాయి, ఎంటుకలు బాగా రావాలంటే వెతుక్కుని తింటుంది అది. ఇప్పుడు ఆ కేసెస్లో ఉంటాయి, వాటికి వాళ్ళు పెట్టిందే తినాలి. అదే మామూలు ఇంటి దగ్గర కోళ్ళు అయితే అక్కడ ఉన్న చిన్న చిన్న పురుగుల్ని, అక్కడ కింద పడినటువంటి ఒడ్డుల్ని, ఆకుల్ని తనకు నచ్చింది తినేసి చాలా హెల్దీగా ఉంది కదా. ఇన్ని రకాలు చూస్తూ ఏమైపోతున్నాం మనం? అంటే ఇదంతా ఎందుకు చెప్పానంటే అమ్మ, ఈ నరాల బలహీనత అనేది వీటిలన్నిటికీ కూడా కారణం అవుతుంది. అంటే మనం సరైన పౌష్టికాహారం తీసుకోకపోవడం వల్ల ఈ సమస్యలన్నీ కూడా, విపరీతంగా తినేయటం దానివల్లే వస్తుంది, అసలు తినాలని పెంచకపోవడం కూడా దానివల్లే వస్తుంది. ఈ ఇంట్రోవర్టెడ్ అనే ఒక పదాన్ని వాడతారు. ఈ పౌష్టికాహార లోపం వల్ల ఈ మానసికమైనటువంటి సంబంధం ఏర్పడుతుంది. విపరీతంగా తినేయాలని కోరిక ఎప్పుడు ఉంటుంది? మానసికంగా
మనకది సఫిషియెంట్ అనిపించినప్పుడు ఉంటుంది.
మీరు విపరీతంగా ఎవరి మీద అరిచేసారు, వచ్చి భోజనం దగ్గర కూర్చుంటే ఎక్కువ తినేస్తారు, లిమిటేషన్ తెలియదు.
అవును.
అందరూ దూరం అయిపోయారు, సాడ్గా ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, అప్పుడు తెలియదు. అంటే మానసిక భావోద్వేగాలు మన మీద నూటికి నూరు పాళ్ళు ప్రభావాన్ని చూపిస్తున్నాయి. దీన్ని మనం మార్చుకోవాలంటే నేచర్కి దగ్గరగా ఉన్నవి. ఔషధం అనేది అవసరం కాదు, ఔషధం మీద ఆధారపడాల్సిన అవసరం లేదు మనకు. అందుకనే వంటిల్లే వైద్యశాల, ఆహార పదార్థాల ఔషధాలు అన్నారు తప్ప మనం ప్రత్యేకంగా కావాలి అన్నప్పుడు ఎప్పుడో అప్పుడో మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి ఆలోచించాలి.
అవును. అవును.
అంటే నా వల్ల కూడా అవ్వట్లేదు, నా ఇంట్లో ఉన్నటువంటి పదార్థాలు కూడా చేయి దాటిపోయింది అన్నప్పుడు అప్పుడు మనం ఆ వైద్యుడి దగ్గరికి వెళ్ళి అప్పుడు
ఈ నరాల బలహీనతని ఎట్లా కరెక్ట్ చేసుకోవచ్చు గురుగారు? అసలు జనరల్గా ఎందుకు వస్తుంది అసలు ఇది?
ఇది రావడానికి నేను చెప్పినట్టు పౌష్టికాహారం అంటే పౌష్టికం అనగానే మనకు బాగా గుర్తొచ్చేది మీట్, ప్రోటీన్ గురించి ఎక్కువ మాట్లాడేస్తారు. అంటే సహజంగా ప్రోటీన్ దొరకదా ఎక్కడ? కొన్ని వందల ఏళ్ళుగా ఈ సాత్వికమైనటువంటి జంతుజాలం ఉంది, జీవాలు ఉన్నాయి, అవన్నీ కూడా ప్రోటీన్ లేకుండా, అంటే ప్రోటీన్ మీన్స్ మాంసం లేకుండా సాధు జంతువులుగా బతుకుతున్నాయి, కొన్ని వేల సంవత్సరాలుగా జరుగుతున్నాయి.
అవును.
మరి ఈ మీట్ లేకపోతే, ప్రోటీన్ లేకపోతే బతకలేవా?
అదే.
బతుకుతున్నాయి. ఇది కాదు. అంటే అన్నీ సమతుల్యంగా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవడం ద్వారా ప్రధానంగా పీచు పదార్థాలు ఏం తింటున్నాం చెప్పండి? పీచు మీరు తినే పదార్థాల్లో పీచు దేంట్లో ఉంటుంది?
ఏదైనా ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు ఉంటుంది అంతే.
పీచు ఎందులో ఉంటుందా? మీరు అందుకని అడిగా, పర్టికులర్గా అడిగా, పీచు దేంట్లో ఉంటుంది? మామిడికాయ ఉంటుంది, అది సీజనల్గా వస్తుంది. ఇప్పుడు ఈ వర్షాకాలం, ఇప్పుడు మనం వర్షాకాలంలో ఉన్నాం, ఇప్పుడు మనకి పీచులో ఏం దొరుకుతున్నాయి? ఏం లేవు. మనం తినడానికి మీరు చెప్పడానికి ఫ్రూట్స్ ఏమైనా కనపడుతున్నాయి అంటే ఏమీ లేవు. అంటే ఉన్నా మనం వాటిని గుర్తించం. మనకి ఈ పీచు కోసం మనకి ఎండాకాలం ముంజలు వచ్చినాయి, ఇప్పుడు ఏమొస్తాయి? తాటికాయలు వస్తాయి. ముంజలు ముదిరిన తర్వాత దాని నిండా పీచే ఉంటుంది.
తాటి పండు,
తాటిపండు దాన్ని కాల్చి అది తీసి దానికి ఉప్మానొక యాడ్ చేసి దాని కింద వేస్తారు, రొట్టెకి దిబ్బ రొట్టె కింద వేస్తారు.
అవును. అవును.
అలాగే తాటి తాండ్ర కింద దొరుకుతుంటుంది, మీకు విలేజెస్లో దొరుకుతూ ఉంటాయి. అంటే తాటిపండుని తీసుకోవాలి. మరి సిటీస్లో తాటిపండు దొరుకుద్దా? దొరకదు. ఇక పీచు దేంట్లో ఉంది? చిక్కుళ్ళలో పీచు ఉంటుంది, మనం తీస్తాం పైన అటు ఇటు.
అవును.
అలాగే సోయాబీన్స్లో ఉంటుంది. అవి అంటే గోరుచిక్కుళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది.
గోరుచిక్కుడులో కూడా ఉంటుంది.
నేను ప్రధానంగా చెప్పబోయేది అంటే గింజ జాతి వాటిల్లో గోరుచిక్కుళ్ళలో మనకి అధికంగా దొరుకుతుంది ఆ పీచు. మీరు నమిలితే తెలుస్తుంది, దాంట్లో నిండా పీచే ఉంటుంది. విపరీతంగా పీచు మాకు అద్భుతమైనటువంటి ప్రోటీన్. ఈ నరాల వ్యవస్థని మెరుగుపరచడానికి కావలసిన విటమిన్ కే, ప్రధానంగా విటమిన్ కే ఉండాలి దాన్ని బాగు చేసుకోవాలంటే. అది పుష్కలంగా గోరుచిక్కులలో లభిస్తుంది. అది మనకి తెలంగాణలో విపరీతంగా పండిస్తారు. ఈ ప్రాంతంలో హైదరాబాద్ అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చూసాను, మనకి మీరు ఊర్లో వెళ్ళినప్పుడు ఆంధ్రాలో ఎక్కువ సీజనల్గానే దొరుకుతాయి, కానీ ఇక్కడ మనకి
అవును. ఎప్పుడో ఒకసారి వండుతారు ఆ గోరుచిక్కుడు కూడా అక్కడ.
చాలా తక్కువ.
ఇక్కడైతే
విపరీతమైనటువంటి పౌష్టికాహారం, అద్భుతమైనటువంటి శక్తి.
ఎస్, ఖచ్చితంగా గురూజీ.
అంటే ఈ నరాల బలహీనత, షివరింగ్స్, అంటే మనిషి బ్యాలెన్స్డ్గా లేకపోవటం, ఇవన్నిటినీ కూడా అంటే రోగాన్ని నివారించడంతో పాటు మానసికంగా కూడా శక్తివంతులను చేస్తుంది కాయగూరలు.
ఎస్.
నేను చెప్తాను, వ్యక్తిత్వ వికాసానికి వెజిటబుల్స్, ఒక్కొక్క వెజిటబుల్ మీలో ఉన్నటువంటి ఒక్కొక్క క్వాలిటీని ఇంప్రూవ్ చేస్తుంది.
ఎస్.
విరివిగా కూరగాయలు వాడుకోండి, మనకి కావాల్సిన పోషక విలువలన్నీ కూడా, పోషకాలు లోపలికి వెళ్ళిన తర్వాత తయారవ్వాలి. మనం తీసుకునే వెజిటబుల్స్ వల్ల పోషకాలన్నీ కూడా మన శరీరానికి లభిస్తాయి.
ఎస్, ఖచ్చితంగా గురూజీ చాలా చక్కగా చెప్పారండి. సో ఫైబర్ అనేది తీసుకోవాలి. అంతేకాదు పౌష్టికాహారం మనం కరెక్ట్గా తీసుకుంటే, సో మనం మీరు అన్నట్లు పౌష్టికాహారం అంటే ఏమనుకుంటాం, నాన్ వెజ్ అనుకుంటాం. అలా కాదు, పౌష్టికాహారం అంటే సఫిషియెంట్గా అన్నీ ఉండాలి ఒక మీల్లో, అది పౌష్టికాహారము. ఆ విధంగా తీసుకోవాలని కోరుకున్నాము. మీరు అన్నట్లుగా ఇతర జంతువులు దేనికోసం ఆలోచించవు, దీంట్లో ఫైబర్ ఉందా, దీంట్లో కార్బోహైడ్రేట్ ఉందా, ప్రోటీన్ ఉందా, ఇట్లా ఏం చూసుకోవు. సో వాటికి ఏదైతే ఉంటుందో
బాయిల్డా, హాఫ్ బాయిల్డా, స్టీమా ఇవన్నీ ఆలోచించాలి.
సో చాలా ఫ్రై చేశారా అట్లా చూసుకోవు. సో దొరికింది తీసుకుంటూ ఉంటాయి కాబట్టి అవి ఆరోగ్యంగా ఉంటాయి. మనం కూడా ఎక్కువగా ఆలోచించకుండా సఫిషియెంట్గా మన పూర్వీకులు ఎలా చెప్పారో ఆ మీల్ని తీసుకుంటే సరిపోతుంది. చాలా చక్కగా చెప్పారండి. నరాల బలహీనతకి గోరుచిక్కుడు అనేది చాలా బాగా పనిచేస్తుంది.
అద్భుతంగా పనిచేస్తుంది,
అయితే గోరుచిక్కుడిని జనరల్గా కానీ జ్యూస్ లాగా చేసి తీసుకోవచ్చా గురూజీ? సో వెజిటేబుల్ థెరపీలో జ్యూసెస్ ఎక్కువగా చెప్తారు.
తీసుకోవచ్చమ్మా డెఫినెట్గా. ఇక్కడ మనకి గోరుచిక్కుళ్ళు ఒక 10, దానికి తగ్గట్టుగానే 10 అంటే 10 గోరుచిక్కుళ్ళు తీసుకుంటే 10 గ్రాముల అల్లం తీసుకోవాలి. 20 గోరుచిక్కుళ్ళు తీసుకుంటే 20 గ్రాముల అల్లం తీసుకోవాలి. అంటే కొన్ని మాలిక్యులర్స్ విడిపడడానికి, మన శరీరం దాన్ని అడాప్ట్ చేసుకోవడానికి అల్లం దోహదకారిగా పనిచేస్తుంది. ట్రావెలర్ అని చెప్తాను.
అవును.
10 గోరుచిక్కుళ్ళు, 10 గ్రాముల అల్లం, చిన్న కొంచెం మిరియాల పొడి వేసుకుని మజ్జిగతో కానీ మంచినీళ్ళతో కానీ మజ్జిగతో కానీ జ్యూస్ చేసుకుని బాగా వడకట్టి టేస్ట్ కోసం సాల్ట్ కానీ హనీ కానీ వేసుకుని తీసుకోవచ్చు.
ఎస్, ఖచ్చితంగా గురూజీ చాలా చక్కగా చెప్పారండి. నిజంగానే నరాల బలహీనత సమస్యను చాలామంది చెప్తూ ఉంటారు. అదొక్కటే చెప్పడానికి, కానీ దానికి సంబంధించిన అనారోగ్య సమస్యలు చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి.
సో వాటిని కరెక్ట్ చేసుకోవడానికి పౌష్టికాహారం ఉండాలి, ఇలాంటి జ్యూసెస్ అనేవి తీసుకోవాలి, సీజనల్ ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. సో అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యోస్మి తల్లి.